ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరనాథ. ఈరోజు మనం చాలా కామన్గా వినే ఒక ప్రశ్న గురించి మాట్లాడుకుందామండి. క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా? మూవీలు చూస్తే పాపమా? లేదా కాస్త రిలాక్సేషన్ కోసం అయితే పర్లేదా? ఈ ప్రశ్న చాలామందిలో కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. చాలామంది చెప్తారు, మూవీ అంటే ఏంటి? టైం పాస్, మనసు ఫ్రెష్ అవుతుందని అంటారు. ఇంకొంతమంది అంటారు, మూవీల్లో పాపం ఎక్కువ, దేవునికి వ్యతిరేకం కాబట్టి చూడకూడదు అని చెప్పి. మరి యథార్థమైన సమాధానం ఏంటి? మన అభిప్రాయం కాదండి, బైబిల్ ఏం చెప్తుందో అదే మనకు ఆధారం. కాబట్టి చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి విషయం ఏంటంటే, అన్ని మూవీస్ చెడ్డవి కాదు అంటే అన్ని సినిమాలు చెడ్డవి కాదు. అంటే ఎలా చెప్తున్నానంటే చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. మూవీస్ అనేవి ఒక సాధనం మాత్రమే, ఓకేనా? కత్తి కూడా మనిషిని కాపాడడానికి ఉపయోగపడుతుంది, అలాగే చంపడానికి కూడా. అంటే వాడకమే ముఖ్యం. అలాగే నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి, సినిమాలు ఏం చూడాలనేది. దేవుడికి సంబంధించిన సినిమాలు అంటే బైబిల్ మూవీస్ అన్నమాట. బైబిల్ మూవీస్ మనకేం తెలుసండి? ఆదాము హవ్వలు మొదలుకొని యేసు ప్రభు వారు చనిపోయి పునరుత్థానం అయ్యి యోహాను భక్తుడికి రాకడ సూచనలు చెప్పే ప్రకటన గ్రంథం వరకు ఉన్న మూవీస్ ఉంటాయి చూడండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ రెవల్యూషన్ కానీ, the beginning కానీ, the salvation, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. The Jesus Christ గురించి, దేవుడి గురించి చాలా సినిమాలు ఉన్నాయి. సో ఇలాంటి సినిమాలు మనం చూడొచ్చు. ఈ సినిమాలు చూడడం వల్ల ఏంటంటే మనకి బైబిల్ గురించి మర్చిపోయే సంఘటనలు కూడా మనకు గుర్తుంటాయి. ఆదాము హవ్వ గురించి సినిమాలు ఉన్నాయి, అబ్రహాము గురించి సినిమా ఉంది, మోషే గురించి అంటే the 10 commandments cinema ఉంది, అది చూడండి. అండ్ ఇంకా ఏలియా గారి గురించి సినిమా ఉంది, ఎలీషా గారి గురించి సినిమా ఉంది, దావీదు గురించి the David అని సినిమా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి మన బైబిల్లో ఏమేమి మనకు తెలియదు. సో ఇలాంటి సినిమాలు చూసి మీకు బైబిల్ కనుక అర్థం కాకపోతే ఈ సినిమాలు చూడొచ్చు, ఏం కాదు. మనకి తెలివి కూడా దేవుడు చక్కని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. సో కాబట్టి ఈ సినిమాలు చూడండి, బైబిల్కి ఆధారితమైన మంచి మెసేజ్లు ఉన్న సినిమాలు. సో ఫ్యామిలీతో చూడొచ్చు. ఇవి ఎక్కువగా ప్రేరణ ఇచ్చేవి కాబట్టి మనం మన హృదయాన్ని బలోపేతం చేస్తాయి కాబట్టి ఇలాంటి సినిమాలు చూడండి, బైబిల్కి సంబంధించిన రిలేటెడ్గా ఉన్న సినిమాలు, ఓకేనా? అండ్ ఇంకా చూడకూడని సినిమాలు ఏంటంటే చెప్తాను వినండి జాగ్రత్తగా. ఉదాహరణకు నేను ఒక బైబిల్ వచనం చెప్తున్నాను వినండి మిత్రులారా. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనంలో ఒక విషయం, ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. ఇక్కడ ఏమనుందంటే, అన్ని విషయములు యందు నాకు స్వతంత్రత కలదు కానీ అన్నీ చేయదగినవి కాదంట. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నీ క్షేమాభివృద్ధిని కలగచేయవంట. అంటే మనకి హానిని కలిగించేవి ఉంటాయి. మనకి అన్నిటిని చూడటానికి దేవుడు చక్కగానే మనకు అనుకూలంగా స్వతంత్రతనిచ్చాడు. అర్థమైందా? చూడొచ్చు, కానీ నువ్వు చూసేది నీకు హానికరమైనది కాకూడదు, నీ ఆత్మీయ జీవితానికి అడ్డు కాకూడదు. అర్థమైందా? అంటే ఎలాంటి సినిమాలు చూడకూడదో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అసహ్యమైన సన్నివేశాలు గల సినిమాలు చూడకూడదు. ఇంకా శారీరకపరమైన తప్పులు చేసే సినిమాలు, అశ్లీలత, వ్యభిచారం పరమైన సినిమాలు చూడకూడదు. భూతాలు, దెయ్యాలు ఇలాంటివి ఉంటాయి కదా పిచ్చి సినిమాలు, ఇలాంటివి చూడొద్దు. ఇంకోటి హింస, ప్రతీకారం పిచ్చి సినిమా, ఇలాంటివి చూడొద్దు. క్రైస్తవ విశ్వాసాన్ని దూషించే కంటెంట్ ఉన్న సినిమాలు చచ్చినా చూడొద్దు. ఇలాంటివన్నీ మనల్ని ఇంకా విశ్వాసంలోంచి దిగజార్చుతాయి అన్నమాట ఇలాంటి సినిమాలు చూడడం వల్ల. ప్రస్తుతం మనం చూస్తున్న సినిమాలన్నీ ఇలాంటివే.
అర్థమైందా మీకు? మీరు ఏ హీరో సినిమా చూసినా ఇవన్నీ కామన్గా ఉంటాయి. అసహ్యమైన సన్నివేశాలు ఉంటాయి, శారీరకపరమైన అశ్లీలత, వ్యభిచారం ఉంటుంది, భూతాలు దెయ్యాలు ఉంటాయి, హింస ప్రతీకారం ఉంటుంది. ముఖ్యంగా క్రైస్తవ విశ్వాసాన్ని ఈ మధ్య చాలా సినిమాలు ఎక్కువైపోయింది. క్రైస్తవుని గొర్రెలు అనే సినిమాలు వచ్చేసినాయి. గొర్రెలు అంటున్నారు సినిమాల్లో, ఆ పాస్టర్స్ని వికరిస్తున్నారు, దేవుని వికరించే సినిమాలు ఎక్కువైపోయాయి. సో ఇలాంటి సినిమాలు చూస్తే మన కళ్ళ ద్వారానే పాపం మన జీవితంలోకి వచ్చేస్తుంది. పాపం మనలో ప్రవేశించిందంటే దేవుడికి మనం దూరం అయిపోతాం. కాబట్టి ఇలాంటి సినిమాలు దూరం పెట్టండి, మనకు అవసరం లేదు అనవసరమైన సినిమాలు. ఇంకా యేసు చెప్పిన మాట ఒకటి చెప్తాను వినండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22 వచనం నుంచి 23 వచనాల వరకు చూడండి. మన దేహానికి దీపం కన్నే గనక, మన దేహానికి దీపం ఏంటంటే కన్ను అంట. సో నీ కన్ను తేటగా కనిపిస్తే నీ జీవితం, నీ శరీరం అంతా వెలుగుమయమై ఉంటుంది. అంటే నువ్వు చూసే చూపు అనేది తేటగా ఉండాలి. దేవుని విశ్వాసాన్ని నుంచి తొలగిపోకుండా దేవుని విశ్వాసాన్ని పెంపొందించేలాగా అలాంటివి చూడాలన్నమాట నీ కన్ను. అప్పుడు నీ మనసులోకి, నీ కంటి ద్వారా నీ మనసులోకి ఆత్మీయపరమైన విషయాలు అనేవి చేరతాయి అన్నమాట. ఎప్పుడైతే నీ కన్ను సినిమా చూసి సినిమాలోని అశ్లీలతను చూస్తూ నువ్వు అలా ఉండిపోవు, ఆ కంటి ద్వారా చూసింది నీ శరీరానికి ఆపాదించబడుతుంది. నీ శరీరంలోకి చేరి నీ శరీరం ద్వారా నీకు తప్పు చేయాలనిపిస్తుంది. అవునా కాదా? నువ్వు సినిమాల్లో అశ్లీలత చూస్తున్నావంటే అప్పుడే నీలో పాపం ప్రవేశిస్తుంది నీ కంటి ద్వారా. కాబట్టి నీ దేహానికి దీపం కన్ను. సో అలాంటి కంటి ద్వారా, కంటి యొక్క దీపాన్ని నువ్వు ఇంకా వెలుగుని ఇంకా పెంపొందించుకోవాలి. అంటే ఆత్మపరమైనవి చూడాలి నువ్వు, శరీరపరమైనవి కాదు. శరీరపరమైనవి చూసావంటే నీ కన్ను అనే దీపం అనేది ఆరిపోతుంది. నీ దీపం ఆరిపోతే నీ జీవితం ఆరిపోతుంది. అంతటితో ఫినిష్, ఇంకేముండదు నీ జీవితం అని. అర్థమైందా? కాబట్టి మన కంటి వెలుగు శరీరానికి దీపం. మన కళ్ళు చూసేది మన మనసును నిర్మిస్తుంది లేదా నాశనం చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం క్లియర్గా గుర్తుంచుకోవాలి మీరు, ఆనందం కోసం పాపం అంగీకరించకండి. టైం పాస్ కోసం చూశాను సార్ అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ పాపం ఉన్న చోటికి వెళ్ళి అశ్లీలతను చూస్తూ మనం క్రైస్తవులం, దేవుని పిల్లలం అని చెప్పడం సరైనది కాదు. పలానా హీరో ఫ్యాన్ అని చెప్పి కాలర్ ఎగరేస్తూ ఉంటారు. అది దేవునికి వ్యతిరేకమైన పనులు. అలాంటివి పాలాభిషేకం చేస్తారు, ర్యాలీలు చేస్తారు హీరోల కోసము. అలా చేయడం వల్ల ఏంటంటే, మీరు ర్యాలీలు చేయడం వల్ల ఆ ర్యాలీ ద్వారా మీరు యాక్సిడెంట్ అయి చనిపోయినా లేదా మీకు ఏదైనా ఆపద ఏర్పడినా మిమ్మల్ని ఆదుకోవడానికి మీ హీరో రాడు. అర్థమైందా? మీ కుటుంబాన్ని ఒకసారి మీరు తలుచుకోండి. దేవుడు చక్కని కుటుంబాన్ని మీకు ఇచ్చాడు కాబట్టి ఆ కుటుంబం కోసం పాటుపడండి. 1 యోహాను పత్రిక 2వ అధ్యాయం 15 వచనంలో ఒకసారి చూడండి. లోకమును కానీ లోకంలో ఉన్న వాటిని కానీ ప్రేమించకుడి అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. ఈనాడు నువ్వు లోకంలో సినిమాని ప్రేమిస్తూ, హీరోల్ని ప్రేమిస్తూ, వాళ్ళు చేసే పనుల్ని ఎంకరేజ్ చేస్తూ, అది తప్పైనా ఒప్పైనా దాన్ని సమర్థించుకుంటూ దేవునికి వ్యతిరేకమవుతూ నువ్వు ఇంకా దేవుని మందిరానికి వచ్చి నేను దేవుడికి సేవ చేస్తాను అనుకుంటున్నావేమో, కానీ నీ సేవ అంతా వ్యర్థమే. అయితే నువ్వు ఒక పడవ మీదే కాలేయాలి, రెండు పడవల మీద కాలేస్తే మునిగిపోతావు. నువ్వు అయితే చల్లగా ఉండు, లేకపోతే వెచ్చగా ఉండు. నులివెచ్చగా ఉంటే నిన్ను ఉమ్మి వేస్తా అంటున్నాడు దేవుడు. ఈనాడు చాలా మంది లోకంలో పడి సినిమాల కోసము, హీరోల కోసము దేవుని విడిచిపెట్టేస్తున్నారు. మళ్ళీ ఆపద వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వస్తున్నారు. ఇది ఒక నిలకడలేని భక్తి అనమాట. ఇలాంటి ఎప్పుడు నెరవేరవు. ఇలాంటి వాళ్ళు దీవించమని దేవుడి దగ్గరకు వచ్చిన దేవుడు దీవించడానికి కుదరదు. ఎందుకంటే మీరు ద్వంద్వ మనస్సును కలిగి ఉన్నారు, అంటే రెండు మనసులు కలిగి ఉన్నారు. ఎప్పుడైనా మీరు ఏక మనసు కలిగి ఉండండి, దేవుడి మీద నిలబడండి, అప్పుడు దేవుడు మీకోసం నిలబడతాడు. సినిమాలు, షికార్లు, హీరోల కోసము చేతులు కోసుకోవడాలు, తల పగల కొట్టుకొని రక్తాభిషేకం చేయడాలు, వాళ్ళ విగ్రహం కట్టించి, ఇలాంటివన్నీ సాతాను చేసే పనులు. నాడే గద్దిస్తున్నాను, మీరు ఎవరైతే సినిమాల కోసము, షికారుల కోసము, హీరోల కోసము మీ ప్రాణాలని పణంగా పెట్టి మీకు మీరే హాని చేసుకుంటున్నారో అది మీకే కాదు హాని, మీ కుటుంబం కూడా హాని ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే కళ్ళు తెరవండి, మారండి. మీకు సినిమాలు అంతగా చూడాలనిపిస్తే, ఆత్మీయంగా ఎదగాలనిపిస్తే దేవుడికి బైబిల్ పరంగా చాలా సినిమాలు ఉన్నాయి, చాలా వెబ్ సిరీస్ ఉన్నాయి, అలాగే కార్టూన్ యానిమేషన్స్ ఉన్నాయి. సో ఇవి చూడండి. దేవుడు మనం ఆనందంగా ఉండాలని ఎప్పుడు కోరుకుంటాడు. పాపానికి వ్యతిరేకంగా నిలబడి ఆనందించమంటాడు, కానీ పాపాన్ని చేస్తూ ఆనందించమని దేవుడు ఎప్పుడు ప్రోత్సహించడు. పాపాన్ని చూస్తూ ఆనందించమని ఆయన ఎప్పుడు చెప్పడు. గుర్తుపెట్టుకోండి, ఇదే మీరు చేస్తున్న తప్పు. సినిమాలు ఎప్పుడు మనకి హానికరమే. అది బైబిల్ పరమైన సినిమాలు పక్కన పెడితే ఇంకా లోకపరమైన ఏ సినిమా అయినా సరే నీకు హానికరమే. కొంతమంది అంటారు ఇందులో ఫ్యామిలీ కంటెంట్ ఉంది, ఇంకొంతమంది అంటారు ఇది అన్నా చెల్లెళ్ళు అనుబంధాన్ని తెలియజేస్తుంది, అన్నా తమ్ముళ్ళ అనుబంధాన్ని తెలియజేస్తుంది, అమ్మ కొడుకుల ప్రేమను తెలియజేస్తుంది ఈ సినిమా అని చెప్పి చాలామంది ఇలాంటివి చూడొచ్చు అని చెప్తారు. కానీ అలాంటి సినిమాల్లో కూడా అశ్లీలత ఉండకుండా ఉంటుందా? ఇప్పుడు ప్రస్తుతం ఇవి తీస్తున్న సినిమాల్లో ఒక్కసారి పరిశీలించండి. ఇప్పుడు తీసే ప్రతి సినిమాలో అది ఏ మంచి మెసేజ్ ఇచ్చే సినిమా అయినా సరే అందులో పాపం ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆ మెసేజ్ కోసం చూద్దామని చెప్పి నువ్వు ఈ పాపంలో పడిపోతావు, కానీ అసలైన మెసేజ్ నీ బుర్రకెక్కదు. అర్థమైందా? కాబట్టి ఆలోచించుకోండి. సినిమాలు ఎప్పుడైనా మనకి హానికరమే, దేవుడి నుంచి దూరం చేసే సాధనాలే. మీరు సినిమా చూడబోతున్నప్పుడు ఒక ప్రశ్న అడుక్కోండి, ఇప్పుడు ఈ సినిమా యేసుతో కలిసి నేను వెళ్ళి చూడగలనా? యేసు ప్రభుతో చూడగలవా ఈ సినిమా? అవును అయితే వెళ్ళి చూడు, కాదు అయితే వదిలే. నువ్వు దేవుడితో చూడగల సినిమా ఏంటి? బైబిల్ పరమైన సినిమాలే. లేదు యేసు ప్రభుతో నేను ఈ సినిమా చూడలేనంటే నువ్వు తప్పుడు సినిమా చూస్తున్నట్టే లెక్క. ఎందుకంటే మన జీవితం మనది కాదండి, మనలో క్రీస్తే జీవిస్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 2:20 వచనం. ఇప్పుడు అర్థమైందా? క్రైస్తవుల సినిమాలు చూడొచ్చు, కానీ ఎలాంటి సినిమాలు చూసేది దేవుడు నిర్ణయించాలి, మన కోరిక కాదు. ఒకటి మీరు సినిమా చూసే ముందు ఒకటే ప్రేయర్ చేసుకోండి, ప్రభువా నేను చూస్తున్నది నిన్ను మహిమపరుస్తుందా? అంతే, సరిపోతుంది. దేవుడు మన నిర్ణయానికి మార్గం చూపుతాడు అప్పుడే. కాబట్టి మిత్రులారా ఒకటే చెప్తున్నాను, గుర్తుంచుకోండి తేటగా, మనము లోకస్తుల్లా కాదు, పరిశుద్ధతలో నడిచే ప్రజలము. మన కళ్ళు పరిశుద్ధంగా ఉంటే మన హృదయం పరిశుద్ధమవుతుంది, మన జీవితం దేవుని వెలుగులో నడుస్తుంది. నమ్మితే ఆమేన్ చెప్పి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, ఆ ఛానల్ కనుక మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వదిలేయవద్దు. ఇంకా ఇలాంటి కంటెంట్ మీకు ఇవ్వాలనుకుంటే నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరణాత.